బీసీ బిడ్డ, ఒక ముదిరాజు బిడ్డ హీరోయిన్గా ఉన్నటువంటి ప్రత్యూషను రెడ్లు అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన మీ అందరికీ తెలుసు. ఆ హీరోయిన్ కూడా మీరు చూసుంటారు, చాలా సినిమాల్లో నటించింది, పన్నెండు సినిమాల్లో చేసింది ఆ అమ్మాయి ప్రత్యూష. ఈ అమ్మాయి ముదిరాజు బిడ్డ. ఈ ముదిరాజు బిడ్డ హీరోయిన్గా తెలంగాణ ప్రాంతం నుంచి మొదటి హీరోయిన్గా, అంటే ఉన్న ఉన్నారు కానీ ఆ తరంలో ఆ తరంలో మొదటి హీరోయిన్గా బయటికి వస్తే ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా రెడ్లు మోసం చేసి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘటన రెండు వేల రెండు ఫిబ్రవరి ఎన్ని తారీఖు అది? ఇరవై ఇరవై నాలుగు ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగులో ఆ అమ్మాయి పైన అత్యాచారం జరిగింది. ఆ అమ్మాయిని చంపేశారు. ఒక ముదిరాజు బిడ్డ హీరోయిన్ అయితేనే ఈ దొంగలు ఓర్చుకోలే, ఈ దొంగలు ఓర్చుకోలే. మొత్తం న్యాయ వ్యవస్థ, మొత్తం పోలీస్ వ్యవస్థ, అధికార వ్యవస్థ అంతా మొత్తం దొంగలకు సర్దిగట్టింది. పరిస్థితి ఆడికొచ్చింది. మరి ఈ సుప్రీంకోర్టులో కూడా న్యాయం జరుగుతుందా? ఏం జరుగుతా ఉంది? ఆ తల్లి ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనుభవిస్తున్న మనోవేదన ఇప్పుడు మీ ముందుకు వస్తుంది.